ప్రజానాయకుడు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి పురస్కరించుకొని కోస్గి మున్సిపల్ పట్టణంలో ఈ మరి శివ చౌక్ చౌక్లో జరుపుకోవడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ తెలుగుదేశం పార్టీ మరి మరి ఎన్టీ రామారావు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే మరి ఆయన స్థాపించిన పార్టీ, పేదల బడుగు బలహీన వర్గాల పార్టీ. కాబట్టి అందరూ కూడా ఐక్యత పనిచేసి రాబో రోజుల్లో మున్ముందు మన పార్టీని అధికారంలో తీసుకొచ్చే కార్యక్రమం చేపట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యకర్త కూడా అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ అభిమానం ఉంది కాబట్టి, నాయకుడు లేని కొరత ఉంది కాబట్టి నాయకుడిని మనం చేసుకొని మనమే నాయకులమే తయారయ్యి మరి ఈ పార్టీని ముందుకు నడిపించే కార్యక్రమం మనం చేపట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు చెప్తున్నాను.
ఓకే. ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కొడంగల్ నియోజకవర్గం కోస్గి మున్సిపల్ పట్టణంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మన తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు అభిమానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ఎన్టీ రామారావు గారు ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా అవినీతి లేని పరిపాలన కొనసాగిస్తూ ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఆనాడు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, నిరుపేదలకు గూడు మరియు జనతా వస్త్రాలు, అదేవిధంగా రెండు రూపాయల కిలో బియ్యము ఆనాడు తిననీకే నిరుపేదలకు వరి అన్నము, బువ్వ తిందామంటే బువ్వ లేని పరిస్థితులు నిరుపేద కుటుంబాలు. మరి ఆనాడు రెండు పూటల అన్నం తిన్నారంటే ఆ ఘనత ఎన్టీ రామారావుకే దక్కుతుంది. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్నగారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు మేలు చేసిండ్రు. మండల వ్యవస్థ ఏర్పాటు కావడం, పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసి ప్రజలకు స్వతంత్రం కల్పించిన గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. మరి అదేవిధంగా భారతదేశంలోనే ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ ఆనాడు పార్లమెంటులో అవతరించిందంటే మరి ఆయన గొప్పతనం మనందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు తెలుగు జాతికి ఎవరు తెలుగు వాళ్ళంటే మద్రాసులు అనేవారు. మరి మద్రాసులు కాదు, మాకు తెలుగు జాతి ఉంది, మాకు ఒక ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉందని ఎలుగెత్తి ఆనాడు తెలుగు రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కు గొప్ప గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి అలా స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన గొప్ప నాయకుడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారి స్థానికంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎక్కడైతే ఉన్నత మంత్రులు ఉన్నారో ఏ పార్టీ ఉన్నా మరి కులాలకు అతీతంగా మరి ఏ నా రాజకీయ అనుభవం లేకున్నా వాళ్ళని రాజకీయంలోకి తెచ్చి వాళ్ళకు అనేక పదవులు కల్పించి ఈనాడు మనమంతా చైతన్యమైనమంటే అది ఎన్టీ రామారావు గొప్పతనమే. ఈ కీర్తి అంతా ఎన్టీ రామారావుకే దక్కుతుంది. దేశంలోనే పేరెన్నికగన్న ఈ నాయకుడు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆనాడు ఆ కేంద్రంలో నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి విపి సింగ్ని ప్రధాని చేసి మరి ఆనాడు బీసీలకు మండల్ కమిషన్ రిజర్వేషన్లు తెచ్చిన గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున నివాళులర్పిస్తూ ఈ అన్నగారి ఆశయాలను కొనసాగించాలని కోరుతూ ముగిస్తున్నాను.
భారతరత్న ఇవ్వాలి ఎన్టీఆర్కు.
మరి మన గొప్ప నాయకుడు, ప్రజానాయకుడు మన అన్న ఎన్టీ రామారావు గారికి కేంద్ర ప్రభుత్వం ఇంతకుముందు గత పది రాజు పది సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం భారతరత్న ఇవ్వాలని, ఇప్పుడు కూడా భారత రత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
మన అన్నగారు గొప్ప నాయకుడు, మాజా ప్రజా ప్రజానాయకుడు భారతరత్న డిమాండ్ చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం భారతరత్న ఇవ్వాలి ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై అమర్ హై, ఎన్టీఆర్, అమర్ హై, ఎన్టీఆర్, అమర్ హై.
గొప్ప నాయకుడు, మహా మహా మహానాయకుడు.